असां चुनी राजा ಇವನ್ನ ಕಾಲೇಜ್ ತೊಳಿ ಅಡುಗ ఈరోజు ఎర్రంపల్లి నారాయణపురం పోయినపల్లి కొత్తూరు నాలుగు పంచాయతీలు కూడా పోవడం జరిగింది నిజంగా ఒక్కొక్క గ్రామంలో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి అసలు నేను కూడా ఎన్ని సమస్యలు ఉంటాయని కూడా ఎప్పుడు అనుకోలేదు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు సమస్యలు చెప్తున్నారు అంటే గ్రామంలో గత ఐదేళ్లలో కూడా ఏ రోజు కూడా పనిచేయని ప్రభుత్వం గత ప్రభుత్వం ఆ ప్రభుత్వంలో ఉన్న ఈ రంగయ్య తలారి రంగయ్య ఎవరైతే ఉన్నారో ఆ రోజు నిద్రపోతున్నాడు ఒక ఎంపీగా ఉండి ఆ రోజు ప్రజలకు ఆ రోజు అవసరాలు కూడా ఉన్నాయి ఈ రోజు అవసరాలు ఉన్నాయి ఆ రోజు అవసరాలు పూర్తి రంగయ్య ఈ రోజు నోరు ఏదేదో మాట్లాడుతున్నాడు అంటే ఇంకా నేను వేరే వేరే భాషలు మాట్లాడాల్సిన అవసరం ఉంది ఎందుకంటే నన్ను వ్యక్తిగతంగా ఏదైనా కానీ ఎవరైనా ద్వే ద్వేషిస్తే మాత్రం వాళ్ళని ఎక్కడ కూడా క్షమించం అన్ని తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారు ఇంకొకసారి నా కంపెనీ గురించి కానీ నా వ్యవస్థ గురించి కానీ మాట్లాడే హక్కు ఎవరికి లేదో అవకాశం లేదు నాకు తెలిసి ఎందుకంటే నేను ఒక ఆ కంపెనీ అనేది ఒక వ్యవస్థ కంపెనీలోంచి కూడా నేను బయటకు వచ్చేసినాను వచ్చిన తర్వాత కూడా ఆ కంపెనీ మీద నిందలేసే ప్రయత్నం ఎక్కడా చేయొద్దని రకరకాల వ్యవస్థలు ఎక్కడో మాన్యం జిల్లాలో కూడా ఇదే వైఎస్ఆర్ గవర్నమెంట్లో మేము క్రషర్ పర్మిషన్లు తీసుకొని పనిచేశాం అదే వైఎస్ఆర్ అదే వైఎస్ఆర్ అదే జగన్ రెడ్డి గవర్నమెంట్లో కూడా అనంతపురం జిల్లాలో తీసుకొని పర్మిషన్లు తీసుకొని పనిచేశాం ఇదే ఇదే వైఎస్ఆర్ జిల్లాలో కడప జిల్లాలో తీసుకున్నాం రకరకాల జిల్లాల్లో కూడా వృత్తిపరంగా ఏవైతే అవసరమో అన్ని చోట్ల కూడా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఎక్కడైనా ఉంటుంది అందులో భాగంగా ఏదైతే చిట్టూరు మండలం యాటకాళ్ళు ఉందో దాంట్లో కూడా ఇప్పుడు బీటీపీకి మనం ఏదైనా పని చేయాలన్నా బీటీ బీటీపీతో పాటు ఏదో ఒక నేషనల్ హైవే ఏదైతే మనం మన కళ్యాణ్ ప్రాంతంలో పోతుందో దానికి కూడా మనం రెన్యువల్స్ చేయాలి ఆ రెన్యువల్స్ కూడా టెండర్ అయిపోయింది దానికి కంకర్ పర్మిషన్ తీసుకోవడం మా హక్కు ఆ కంపెనీ హక్కు అందులో భాగంగా ఎక్కడైనా తీసుకోవచ్చు దానికి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఈవెన్ జగన్ రెడ్డి ఆ రోజు అధ్యక్షం చెప్పాలనుకున్న ఆ రోజు నరేంద్ర మోడీ గవర్నమెంట్ నుంచి తీవ్రమైన ఆ రోజు వార్నింగ్ వచ్చింది ఈ గవర్నమెంట్కి మీరు ఏదైనా అభ్యంతరం చెప్తే మీకు చూస్తామని ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేసి ఆ ఆ గుడి ఉంది ఈ గుడి ఉంది అని ఆ గుడి ఉన్న కొండ వేరు ఆ గుడి ఉన్న కొండలో కూడా కొట్టిన నాయకులు మీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు మాకి దైవం భక్తి అన్నీ కూడా ఉన్నాయి ఏదైతే ఉన్నాయో ఈ భక్త సంబంధించి చేసుకున్నాం తప్ప ప్రజల్ని ఇబ్బంది పెట్టే పని ఏది కూడా చేయం ఇంకొకసారి జాగ్రత్త రంగయ్య నీకు వార్నింగ్ ఇస్తున్నా ఇలాంటి తప్పుడు ఆలోచనలు కానీ తప్పుడు ఆలోచనలు కానీ వ్యంగ్యంగా మాట్లాడటం నువ్వు నేర్చుకుంటే మేము ఆ భాష మాకు తెలీదు మాకు ఇంకొక భాష తెలుసు ఆ భాషలో మీ దగ్గరికి వస్తాం ఇంకొక విషయం చెప్పాలి ప్రతిసారి ఏదో ఇదే మన లిక్కర్ గురించి చెప్తున్నారు ఆ లిక్కర్ వ్యవస్థ మీరొక్కసారి పక్కన మీరందరూ విలేకరులు ఉన్నారు పక్కన రాయదుర్ ఉంది ఇటు మా అనంతపురం ఉంది రూరల్ ఉంది ఏ రకంగా ఏ విధంగా వాళ్ళకి ఆదాయాలు వస్తున్నాయా నష్టం వస్తున్నాయో ఒకసారి తెలుసుకోండి ఇక్కడ మీరు ఏదైతే దొంగ సారై ముందు అమ్మినారో మీ గవర్నమెంట్ ఎక్కడ ఏర్లై పారిందో కర్ణాటక మద్యం కావచ్చు ఇంకోటి కావచ్చు రకరకాల మద్యం పారించి ప్రజల ఆరోగ్యాలన్నింటి కూడా మీరు రకరకాలుగా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేశారు మేము అలాంటి పరిస్థితి చేయలేదు ఈ ఎవరైతే ఉన్నారో దొంగ మద్యం ఏదైతే ఉందో ఇతర ప్రాంతాల నుంచి వచ్చే మద్యం కావచ్చు సరాయి కావచ్చు అన్నింటినీ పూర్తిగా అరికట్టి నాణ్యమైన ఏదైతే మన గవర్నమెంట్ ఇస్తుందో అలాంటి నాణ్యమైన మద్దతే ప్రజలు ప్రజలకు ఇస్తున్నాం అది కూడా వాళ్ళు ఏదైతే షాపులు వేసుకున్నారో వాళ్ళు ఎంఆర్పి ప్రైజ్ మీద వేసుకున్నారు అంటే నీకు ఏది కూడా వ్యవస్థలు బాగుండు బాగుండకూడదు నువ్వు వ్యవస్థలు నాశనం చేయడానికి ప్రజలను తప్పుదోవ పట్టించడానికి నువ్వు చూస్తున్నావు కానీ నేను ఒకటే గమనించా నువ్వు నాలుగైదు రోజుల నుంచి ఒక విమర్శ ఒక లైన్ తీసుకొని మాట్లాడుతున్నావు కానీ ప్రజల దగ్గరకు పోయే కొద్దీ ఇంకా ఉత్సాహంగా ప్రజల దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పి మాకు ఈ గ్రామానికి ఇది కావాలి అది కావాలి ఈ రకంగా చేయాలంటే ఒక రకం నీలాంటి వ్యక్తులు మేము ఎక్కడ కూడా మన మన కూడా తీసుకోకూడదు ఎందుకంటే మేము చేయాల్సింది ప్రజలకు కాబట్టి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ప్రజల కోసం ఏమైనా చేయగలుగుతాం ప్రజల్ని కాపాడుకుంటాం ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తాం అదే మా చంద్రబాబు నాయుడు మాకు నేర్పించిన విద్య ఇష్టానుసారం మాట్లాడ్డామో మీ నాయకుడు మొన్ననే చూసాం చిత్తూరు జిల్లాకు పోయి ఒక రైతుకు సంబంధించిన టమాటో ట్రా ఇది మామిడి ట్రా ట్రాక్టర్లు తీసుకెళ్ళి దౌర్జన్యంగా తీసుకెళ్ళి అవి పోసి తొక్కిచ్చి ఏం అది ఆనందం అసలు మనిషి లేకపోతే చాటిస్ట్ అనుకోవాలా ఏమనుకోలే ఫస్ట్ మీ నాయకుడికి బుద్ధి లేదు మీకు అంతకన్నా బుద్ధి లేదనే విషయం మీరు గుర్తుంచుకోవాలి ఇలాంటి వ్యవస్థ మీరు అనుకుంటున్నారేమో నాలుగేండ్ల తర్వాత మీ ప్రభుత్వం మీరు ఇంకా పదహైదేండ్లు మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు కూడా రాలేరు ఇప్పుడే గ్రామాల్లో వెళ్తే మీ వైసీపీకి సంబంధించిన ప్రతి ఒక్క సర్పంచ్ కూడా మా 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 వ్యవస్థ